పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని నరసింహాపురం వద్ద జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో విచ్చేయడం జరిగింది. కాన్వాయ్లో పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మిని, మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు అంజిబాబును, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పాకా సత్యనారాయణలను కలవడం జరిగింది. అటు పిదప పెదఅమిరంలోని నిర్మలా ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఆకివీడుకు చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ డీసీసీబీ చైర్మన్ ముత్యాల వెంకటేశ్వరరావు, ఉమాదేవి దంపతులు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో జాయిన్ అయ్యారు. వారిని సాదరంగా పార్టీ కండువా మెడలో వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు భీమవరం కాస్మోపాలిటన్ క్లబ్ పక్కనున్న గాంధీరాజు గారి లేఅవుట్లో మరి హెలిప్యాడ్ ల్యాండ్ అయ్యి అక్కడ నుండి నేరుగా ఉమ్మ పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీ తోట సీతారామలక్ష్మి గారి ఇంటికెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతోటి అలాగే జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి గారితో భేటీ అయ్యి అక్కడ నుండి నేరుగా భీమవరం మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారి ఆహ్వానం మేరకు మరి ఆయన ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఆయనతో కూడా భేటీ అయ్యి అక్కడ నుండి బీజేపీ సీనియర్ నాయకులు రాష్ట్ర క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు పాకా సత్యనారాయణ గారు ఇంటికి వెళ్ళి ఆయన్ను కూడా మర్యాదపూర్వకంగా కలిసి అక్కడ నుండి మరి పెదమేరంలో ఉన్న నిర్మలాదేవి ఫంక్షన్ హాల్లో భీమవరం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడున్న ముఖ్య నాయకులతోటి అలాగే నర్సాపురం పార్లమెంటు, ఏలూరు పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరినీ కూడా ఇలా ఈ యొక్క సమావేశంలో ఆయన ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ముందుకెళ్తూ మరి రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి మేలు జరగాలి. అది నెక్స్ట్ ఇదంతా కూడా బీజేపీ నాయకులతో కూడా చర్చించి బీ పొత్తులో బీజేపీని కూడా కలిపే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు ఈ నిర్మలా ఫంక్షన్ హాల్లో జరిగిన మీటింగ్లో చాలా అంశాలు సానుకూలంగా కూలంకషంగా చెప్పడం జరిగింది కార్యకర్తలకి, నాయకులకి. అలాగే ఉండి నియోజకవర్గం నుంచి మరి చాలా చాలా సీనియర్ నాయకులు, మాజీ డీసీసీబీ చైర్మన్, అలాగే ఆప్కో ఉప వైస్ చైర్మన్గా పనిచేసి తెలుగుదేశంలో కీలకంగా ఉన్న నేత శ్రీ ముత్యాల రత్నం గారు, వారి సతీమణి ఉమా గారు, ఉమాదేవి గారు, మరి ఇరువురు కూడా ఈరోజు రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొణిది మన చిన్నబాబు గారు, రాష్ట్ర పిఎస్సి సభ్యులు కనకరాజు సూరి గారు, అలాగే ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నా ఆధ్వర్యంలో అక్కడ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద ఇవాళ ఇద్దరికి కూడా జనసేన పార్టీ కండువా వేసి ఇవాళ జనసేన పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆయన్ని మరి ఆహ్వానించడం జరిగింది. మున్ముందు ఈ ఉండి నియోజకవర్గంలో మరి రత్నం గారి సేవలు కూడా మేము అందరం కూడా ఉపయోగించుకుని అందరం కూడా కలిసి ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరం కూడా ఒకే వేదిక మీద పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకెళ్తామని తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు గోవిందబాబు గారు, కనకరాజు సూరి గారు సమక్షంలో నేను నా భార్య జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఆయన యొక్క సిద్ధాంతాలు కానీ గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పార్టీ పెట్టినప్పటి నుంచి ఎంతో మనోధైర్యంతో ఆయన పోరాటం చేస్తూ, అదేవిధంగా తన కార్యకర్తలందరినీ బిడ్డల్లా చూస్తూ తన సొంత కష్టార్జితంతో కౌలు రైతులు కానీ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆదుకుని చాలా ధైర్యంగా ఎదరకు తీసుకెళ్ళిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో Telugu Desam party, B J P party, Janasena party కలిపి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నారు. నా వంతు నాకున్న రాజకీయ అనుభవంతో జనసేన పార్టీకి సహాయం చేయాలి, సహకరించాలి. మరి అక్కడంతా యువత, వారందరినీ సరైన మార్గంలో తీసుకుని ఎలక్షన్ క్యాంపెయిన్ చేయటానికి ఉపయోగపడుద్దనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతే తప్ప ఎవరి పట్ల బాధ కానీ, విచారం కానీ, కోపం కానీ లేదు. దాని మీద స్వతహాగా ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ చేయటం కోసం నా యొక్క అనుభవాన్ని ఉపయోగించుకునే విధంగా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. Thank you.